హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. ఇదిగో ఖాళీగా ఉండి ఏం చేస్తారన్నా? గవర్నమెంట్ ఉద్యోగం ఉందా, లేకపోతే కంపెనీలో జాబ్ చేస్తున్నావా? కంపెనీలో జాబ్ చేస్తే ఎంత వస్తుంది? పదివేలు, ఇరవై వేలు. ఇదిగో ఇలాంటి కొనుక్కొని ఈ మేపుకొని పాలు అమ్ముకుంటే బెటర్ కదా. వేస్ట్గా ఉండేటోళ్ళకి ఇదే బెటర్ తెలుసా. చాలా చాలా చీప్గా అని చూస్తున్నారా? ఆవు ఆవు పాలు తాగలేదా మరి? అన్నీ దీనిలకు ఉన్న ఏ, గిరాకీ ఎవరికి లేదు. చూసారా ఇది ఎంత మంచిదో, ఏమనదు. ఇంకోటి ఉంది పొడుస్తుంది, దాని దగ్గర వెళ్దాం. ఇది చూసారా, చాలా గయ్యాలది, ఎలా వస్తుందో పొడవడానికి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా అనిపిస్తున్నది దీనికి. చూసారు కదా, అది మంచిది, అది రానిస్తుంది. ఇది చూడండి ఏంటే అయ్య బాబాయ్! కొత్తగా కనబడుతున్నాను, ఎందుకంటే దానికి మేపేది మా నాన్న కాబట్టి. నేను కొత్త వా- మన వచ్చానమాట విజయవాడ నుంచి. దీంట్లో వెళ్తే అది చూడు ఎలా వస్తుందో పొడవడానికి. Like and subscribe.